ఏంటంటే ఇక్కడ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి పైన, వాటిని మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ కంపెనీకి, అలాగే స్పాన్సర్ మనకు రెఫర్ ఎవరైతే చేశారో వాళ్ళకి కాల్ చేయొచ్చు. కింద వచ్చేసి డాష్ బోర్డ్ అంటే మళ్ళీ ఇందాక ఏవైతే ఓపెన్ అయిందో అదే ఓపెన్ అవుతుంది. మన ఐడి కార్డ్ కూడా షో చేస్తుంది. మన ప్రొఫైల్ ఏదైతే ఉందో మన ప్రొఫైల్ని ఎడిట్ చేసుకోవచ్చు. బ్యాంక్ కేవైసీ అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి బ్యాంక్ కేవైసీ మీద మనము క్లిక్ చేస్తున్నాను. ఓకే, నాది ఆల్రెడీ కేవైసీ అప్రూవ్డ్ అయింది కాబట్టి మీకోసం ఈ యొక్క వీడియో చేస్తున్నాను. బ్యాంక్ డీటెయిల్స్ దగ్గర మనం ఫస్ట్ మన Zedpay ఐడి నెంబర్ అడుగుతుంది, తర్వాత మన పేరు ఎంటర్ చేయాలి, తర్వాత మన పాన్ కార్డు, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంటర్ చేయాలి, అలాగే బ్యాంక్ సెలెక్ట్ అవుతుంది. మన అకౌంట్ నెంబర్ టైప్ చేసేసి నామినీ డీటెయిల్స్ ఎంటర్ చేసేసి అప్డేట్ కొట్టాలి. ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే ఒక్కొక్కసారి ఇక్కడ మన పాన్ కార్డ్ దగ్గర యాక్సెప్ట్ చేయదు. ఓకే, అవి మనము అకౌంటు లింక్ అయిందో లేదో చూసుకోవాలి. లేకపోతే ఇక్కడే ఆటోమేటిక్గా ఏదో five to ten rupees fifty rupees charge చేస్తుందంట. చూసుకొని అది కంప్లీట్ చేసుకోండి. మీరు విత్డ్రా పెట్టుకున్నప్పుడు మీ అకౌంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ అకౌంట్లోకి జమ అవుతుంది మన Zedpay కమిషన్ వ్యాలెట్లో ఉన్నటువంటి అమౌంట్ ఏదైనా కానీ. ఓకే, ఆ అమౌంట్ మనకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మన అకౌంట్లో పడుతుంది. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాంక్కి కేవైసీ చేయండి. లేదు సార్ నాకు బ్యాంక్కి కేవైసీ లేదు, నాకు పాన్ కార్డు లేదన్న వాళ్ళకి అది ఆపర్చునిటీ వచ్చేసి మనము <clears throat> ఇక్కడ ఫండ్ వ్యాలెట్లకి తెచ్చుకున్న అమౌంట్ను మనము మన ఐడి యాక్టివేషన్కి కానీ రీఛార్జ్లు కానీ వాడేసి ఆ అమౌంట్ మనము క్యాష్గా మలుచుకోవచ్చు. ఓకేనా friends, thank you so much, bye.